Hello viewers, welcome back to K-Media. Megastar Chiranjeevi Prajarajyam party పెట్టినప్పుడు సినీ పరిశ్రమ నుంచి ముందుగా ఆ పార్టీలో చేరిన వ్యక్తుల్లో Posani Krishna Murali ఒకడు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ చిరు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసే వరకు ప్రజారాజ్యంలోనే ఉన్నాడు పోసాని. ప్రజారాజ్యం కథ ముగిశాక కొన్నేళ్లు పోసాని ఏ పార్టీలోనూ చేరలేదు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్ కు మద్దతుగా మాట్లాడటం మొదలెట్టాడు. ఆపై ఆ పార్టీలోనే చేరి ప్రస్తుతం జగన్ తరపున బ్యాటింగ్ చేస్తున్నాడు. తాజాగా పోసాని జగన్ మీద విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసుకున్నాడు. పవన్ 3 పెళ్లిళ్లు చేసుకోవటం గురించి జగన్ ఆ మధ్య చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. రాజకీయంగా ఎదుర్కోలేక జగన్ వ్యక్తిగత విమర్శలకు దిగటం సబబా అన్న ప్రశ్నలు తలెత్తాయి. అయితే ఈ విషయంలో పోసాని మాత్రం జగన్ కే మద్దతుగా నిలిచాడు. పవన్ అదే పనిగా రెచ్చగొడుతూ ఉంటే జగన్ ఆ మాట అనాల్సి వచ్చిందని, కాబట్టి ఈ విషయంలో జగన్ తప్పేమీ లేదని అన్నాడు పోసాని. అంతేకాక 3-4 పెళ్లిళ్లు చేసుకుని సమాజంలోకి వస్తే అది వ్యక్తిగత విషయం ఎలా అవుతుందని కూడా అన్నాడు. ఈ సంగతి అలా వదిలేస్తే ప్రజారాజ్యం పార్టీ విషయంలో పవన్ తన అన్నయ్యకు అన్యాయం చేశాడని పోసాని ఆరోపించాడు. ప్రజారాజ్యం విఫలమయ్యాక పార్టీని విడిచిపెట్టి పారిపోయిన వ్యక్తుల్లో పవన్ కూడా ఒకడని పోసాని అన్నాడు. చిరు మరో సోదరుడు నాగబాబు సైతం చిరును వదిలేశాడన్నారు. కానీ అప్పుడు తాను మాత్రమే పార్టీలో కొనసాగానన్నాడు. చిరు పార్టీ మూసేసే వరకు తాను ఆయనతోనే కలిసి సాగానన్నాడు. ఆ సందర్భంలో అందరూ తనను తన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకోవటం తట్టుకోలేక చిరు తనకి ఫోన్ చేసి ఏడ్చాడని పోసాని తెలిపాడు. ఇందుకు సాక్ష్యం మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అని పోసాని చెప్పాడు. సో చూసారు కదా వ్యూయర్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కొట్టండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.